Rajamouli కొత్త సినిమా గురించి ఇప్పుడిప్పుడే అడగద్దు అంటూ అప్డేట్ వచ్చేసింది. Mahesh babu బర్త్డే కూడా ఎలాంటి హడావుడి లేకుండా ఉంటుందంట. అయితే ఈ సినిమాలో హీరోయిన్ సెలెక్షన్ పై మాత్రం ప్రిన్స్ ఫ్యాన్స్ సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే సూపర్ స్టార్ కోసం Rajamouli lady super star dates lock చేశాడట.
తెలుగులో టాప్ స్టార్స్ అందరితో నటించింది Nayanatara. అయితే మహేష్ బాబుతో మాత్రం జోడీ కట్టలేదు. ఇప్పుడు ఈ కాంబినేషన్ ను సెట్ చేసేందుకు Rajamouli రెడీ అవుతున్నాడని ప్రచారం సాగుతోంది. ముందుగా ప్రిన్స్ కు జోడీగా దీపికా పదుకొనెను అనుకున్న డేట్స్ ప్రాబ్లంతో ఆమె తప్పుకుందట. అందుకే నయన్తో Rajamouli చర్చలు జరుపుతున్నాడట. ఇటీవల అంబానీ మ్యారేజ్ లో సైతం మహేష్ నయన్ ఫోటో బాగా వైరల్ అయింది. లాస్ట్ ఇయర్ జవాన్ చిత్రంతో బాలీవుడ్ లోనూ సెన్సేషన్ సృష్టించింది నయన్. ఇక సౌత్ లో నయన్ క్రేజ్ కు తిరుగులేదు. అందుకే సూపర్ స్టార్ కు జోడీగా లేడీ సూపర్ స్టార్ ఫిక్స్ చేయాలనుకుంటున్నాడట Rajamouli. విలన్ గా బాలీవుడ్ యాక్టర్ పృథ్వీరాజ్ సుకుమార్, అలాగే మరో ముఖ్య పాత్రలో నాజర్ నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు Nayanatara ప్రాజెక్ట్ లోకి అడుగు పెట్టడంతో మూవీ మరింత స్పెషల్ గా మారిందని చెప్పవచ్చు.